Audio Jungle.
Bhupathi Reddy గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, ఉంగరం గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం.
చెప్పండి.
గ్యాస్ స్టవ్కి, వార్డుకు గ్యాస్ స్టవ్కి, సర్పంచ్కి ఉంగరం గుర్తుకు మేము ఓటేయమని మనం చేస్తున్నాం.
ఉంగరం గుర్తుకే.
మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, భూపతి రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం.
గూడపూర్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గతంలో కూడా సర్పంచ్గా చేశాను. గత ప్రభుత్వంలో మేము యాభై అరవై లక్షల సీసీ రోడ్లు చేయించడం జరిగింది. కళ్యాణ లక్ష్మి కానీ, వికలాంగ వికలాంగుల పింఛన్లు కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ నూట యాభై పైన మేము మా పీరియడ్లో రావడం జరిగింది. ఇప్పుడు వచ్చిన రెండేళ్ళ పీరియడ్లో కొత్త పెన్షన్లు రాలేదు. కళ్యాణ రా లక్ష్మి కరెక్ట్ వస్తలేవు, చాలా పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఇంకా రైతులు కూడా ప్రజల్లో వ్యతిరేకత, గవర్నమెంట్ మీద ప్రజల వ్యతిరేకత వచ్చింది. రైతు బంధు వేయడానికి ఇప్పుడు మూడు నాలుగు టర్మ్ రైతు బంధు రాలేదు. గవర్నమెంట్ మీద ప్రజలు వ్యతిరేకత ఉన్నారు. మాకు సహకరించడానికి, నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు మా మా గ్రామ ప్రజలు. వాళ్ళకు మళ్ళీ మేము వచ్చిన తర్వాత గత ప్రభుత్వం లెక్కనే ఇంకా ఈ గవర్నమెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుందన్న నమ్మకం మాకున్నది. ఇప్పుడున్న వ్యతిరేకతను బట్టి వచ్చిన తర్వాత మళ్ళీ మొదట్లో ఇంతకుముందు లెక్కనే పెన్షన్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ టైంకు వచ్చే విధంగా మేము కృషి చేస్తాం. ప్రస్తుతం గ్రామ సమస్యలు కొన్ని సీసీ రోడ్లు అంటే పర్మనెంట్ వర్క్ సీసీ రోడ్లు ఉన్నాయి. ప్లస్ రెగ్యులర్ ఉండడానికి సర్పంచ్ ఇప్పటిదాకా సర్పంచ్ లేనందుకు డ్రైనేజ్ కానీ, వాటర్ సప్లై కానీ, లైటింగ్ కానీ కరెక్ట్గా ఇప్పుడు మెయింటెనెన్స్ అవుతలేదు. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఇవన్నీ పారిశుద్ధ్యంతో సహా రెగ్యులర్గా దాన్ని గ్రామ అభివృద్ధి కోసం, వైద్య ఆరోగ్యం కోసం కృషి చేస్తాం.
నమస్కారం. గూడపూర్ గ్రామంలో బీఆర్ఎస్ బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్నూరి భూపతి రెడ్డి మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్ చేసిన అనుభవం ఉంది. ఈసారి మా గూడపూర్ గ్రామం జనరల్ స్థానం కాబట్టి మళ్ళా మూడోసారి అవకాశం భూపతి రెడ్డి గారికి వచ్చింది. మా ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ కానీ, పవర్ కానీ, ఈ శానిటేషన్ కానీ, ఏ విధంగా చూసినా కానీ రెండు సంవత్సరాల నుంచి ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి ఈ గవర్నమెంట్ తోటి రైతులు కానీ, వితంతువులు కానీ, పెన్షనర్లు కానీ ప్రతి ఒక్కరు చాలా బాధపడుతున్నారు. ఆ బాధతోటి ఈ రెండు సంవత్సరాలతోటే, ఈ ఐదు సంవత్సరాలు కాదు, ఒక పది సంవత్సరాల గవర్నమెంటు ఈ అనుభవిస్తున్నారు జనాలు. ఈ రెండు సంవత్సరాలని పది సంవత్సరాలు అనుభవిస్తున్నారు. అందుకే ముఖ్యంగా గ్రామాల నుంచి చైతన్యపరచాలని ఈ బీజేపీ బీఆర్ఎస్ ఎక్కలేని కానీ మీ విధంగా అందరం కలుపుకొని ముందరకు పోవడం జరుగుతుంది.
చెత్త ట్రాక్టర్ వస్తుంది ఇప్పుడు.
మా దగ్గర చాలా సమస్యలు ఉన్నాయి. ఆంజనేయ స్వామి గుడిని లోపల పడిపోయింది, దాన్ని ముందరకు తీసుకొస్తామని మేము మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఈ దోమల నివారణ, ఈ కోతుల నివారణ, ఈ కుక్కల నివారణ, చాలా సమస్యలు అంటే ఒక్కటి కాదు రెండు కాదు, ఈ రెండు సంవత్సరాలల్లా మొత్తం కూరుకుపోయింది, చెత్త కూరుకుపోయినట్టు కూరుకుపోయింది మా గ్రామం.
కుక్కలు.
దాన్ని పరిష్కరించుకోవటానికి నన్నూరు భూపతి రెడ్డి అయితే మా ఉమ్మడి అభ్యర్థిగా మాకు చాలా బాగా వర్క్ చేస్తాడని చెప్పేసి ఆయనను ముందు పెట్టడం జరిగింది. అయితే మాకు ఎదురుగా ఉన్న అభ్యర్థులు వాళ్ళు విద్యా సంస్థలలో ఎవరికి కూడా పది రూపాయల ఫీజును కూడా తగ్గించలేదు. వాళ్ళు ఈరోజు వచ్చి సేవ గురించి మాట్లాడుతున్నారు. అందుకే ప్రజలకు అర్థమవుతుంది ఎవరు సేవ చేసే వాళ్ళు ఎవరు, సేవ చేయని వాళ్ళు ఎవరు అని. అదేవిధంగా ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి భారీ మెజారిటీతో గెలిపిస్తారని నేను ముఖ్యంగా కే KRnews ద్వారా నేను విన్నవించుకుంటున్నాను.